poornakalasham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రేపు ఆదివారం అమావాస్య. ఇది చాలామంది ఆదివారం అమావాస్య అనగానే భయపడుతూ ఉంటారు. అమావాస్య ఆదివారం వస్తే ఏదైనా విపరీతం వస్తుందని, దాంట్లో ఇలా సూర్యగ్రహణాలు వచ్చాయంటే ఇంకా భయపడుతూ ఉంటారు. నిజానికి ఇది భయపడవలసినటువంటి స్థితి అంటే నిజానికి ఇది మనకు బాగా ఉపయోగపడేటువంటిది. ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజుల్లో ఎవరైనా వారిపై ఏదైనా దృష్టి ప్రభావం ఉన్నట్టయితే ఆ దృష్టి దోషాలను తీయడానికి చాలా మంచి అవకాశం ఏదైనా ఉందా అంటే ఇలా ఆదివారం అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజు. కాబట్టి ఈరోజు ఒకవేళ మన ఇల్లు బాగుంది ఇంటికి అంటే ఇంటి దృష్టి పోవాలి అంటే మనం ఏ రకమైన దృష్టి దోషం తీయాలి అనుకుంటే చక్కగా ఈ ఆదివారం అమావాస్య రోజు మనం గుమ్మడికాయలతో కానీ మిరపకాయలతో కానీ ఈ దృష్టి కట్టడం, దృష్టి పోవడం కోసం మనం ఇంటికి దిగదుడుపు తుడిచి కట్టేటువంటి కట్టడం, ఎర్రబట్టలో కట్టేటువంటి జీడిగింజలు ఇలాంటివి రకరకాలు ఏదైనా సరే దృష్టి దోషం పోవడానికి చేసేటువంటివి చేసుకోవడానికి మంచిది. అలాగే పసిపిల్లలకు దృష్టి దోషాలు, పెద్దవాళ్ళకి, ఇంటి యజమానికి ఇలా రకరకాలుగా రకరకాలైన దోషాలు. దోషాలు ఎందుకుంటాయి అంటే ఎవరి మట్టుకు వాళ్ళు మనం బాగుండాలని అనుకుంటాం, కానీ అందరి దృష్టిలో ఆ బాగు అందరికీ నచ్చకపోవచ్చు, కొందరికి ఈర్ష్యగా ఉండొచ్చు, కొంతమంది అనుకోకుండానే అబ్బా వీళ్ళకి ఏమందము, లేకపోతే వీళ్ళకి ఏమ వైభవము, వీళ్ళింట్లో అన్నీ బాగుంటాయి, వీళ్ళకి ఎప్పుడూ సంతోషం, ఇలా రకరకాలైనటువంటి ఆలోచనలు వాళ్ళకి రావడం, ఆ ఆలోచనలు వాటి ప్రభావం మనకు మన మీద పడడం అనేటువంటిది చాలా చోట్ల జరుగుతుంటుంది. అయితే దీన్ని కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ నమ్మే వాళ్ళకి మాత్రం ఇది ఒక మంచి రోజు. ఎందుకు నమ్మే వాళ్ళకి అంటున్నా అంటే ఎవరికైనా వాళ్ళ వరకు వస్తే కానీ తెలియదు. కొంతమంది బాగా తీసేసినట్టుగా మాట్లాడుతూ ఉంటారు, కానీ దృష్టి దోషాలు ఉంటాయా, అవి నిజమా అని. తప్పకుండా ఉంటాయి. వీటి వల్ల ప్రభావాలు చూడండి మీరు, కొంతమంది బయటకు వెళ్ళి రాగానే తల తిప్పుతుందని, కొంత వామిటింగ్ అవుతున్నట్టుందని ఇలాంటివన్నీ అవుతుంటాయి. పసిపిల్లల్లో మనం చూస్తూనే ఉంటాం, దృష్టి దిగదిడుపు తీయగానే తగ్గిపోతుంటుంది. అట్లాగే ఇక్కడ కూడా ఈ దృష్టి దోషం అనేది అయితే ఉంటుంది ఉంటుంది అని నమ్మిన వాళ్ళు మీకు ఏ రకంగానైనా ఈ మధ్య మనకు సరిగ్గా ఉండట్లేదు, బాగా దృష్టి దోషం వల్ల మనుషుల ఆరోగ్యం కానీ, లేదు ఇంటికి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థ కానీ, వీటిలో ఏవో లోపాలు కనబడుతున్నాయి, ఏది చేసినా అది అవ్వట్లేదు అని అనిపించినప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి ఈ ఆదివారం ఏదైతే అమావాస్యతో కూడిందో ఈ ఆదివారం రోజు మీరు మీ ఇంటి దోషం అయితే ఇంటికి ఏదైనా దిగదుడుపు, లేదా మీరు మనుషులుగా ఉన్నటువంటి వాళ్ళకైతే ఏదైనా దృష్టి దోషం పోవడం కోసం కొన్ని పరిహారాలను మాత్రం చేసుకోవచ్చు. అలా చేసుకోవడానికి చాలా మంచి అనువైనటువంటి సమయం మరి ఈ సమయం. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఆదివారం అమావాస్య అనగానే భయపడేటువంటి విధానం కాకుండా భయపడకుండా మనం ఈ పని చేయొచ్చు.